పూరి జగన్నాథ ఆలయం భారతదేశంలోని ఒడిస్సా రాష్ట్రంలోని పూరి పట్టణంలో ఉన్న ప్రముఖ హిందూ ఆలయం. ఇది శ్రీకృష్ణుడు జగన్నాథుడు అంటే జగత్తు యొక్క అధిపతిగా పూజించే అత్యంత పవిత్రమైన క్షేత్రాల్లో ఒకటి. ఇది హిందువులు చార్ధామ్ యాత్రల్లో ఒకటిగా పేర్కొంటుంది.
పూరి జగన్నాథ ఆలయాన్ని మొదటగా ఒడిస్సా రాజు అయిన అనంతవర్మ చోడగంగ దేవుడు నిర్మించాడు. ఈ దేవాలయం నిర్మాణం శైలి కళింగ శిల్పుల శైలిలో ఉంటుంది. ఆలయ నిర్మాణానికి సంబంధించి చాలా పురాణ కథలు ఉన్నాయి. ఒకప్పుడు మాల్వా దేశంలోని ఇంద్రద్యుమ్న చక్రవర్తి శ్రీకృష్ణుని దర్శించాలనే కోరికతో తీవ్ర తపస్సు చేశాడు. అతని తపస్సు ఫలించి విష్ణువు ఆజ్ఞ ఇచ్చి నీలమాధవ రూపంలో దర్శనమిచ్చాడు. తర్వాత విష్ణువు ఒక కట్టె రూపంలో కనిపించాడు. దానిని రాజు తీసుకుని జగన్నాథ రూపాన్ని తయారు చేయించారు. దైవ ఆదేశాల ప్రకారం ఒక మూలికల కలయికతో తయారు చేసిన దారు విగ్రహాలు అనగా చెక్కతో చేసిన విగ్రహాలు జగన్నాథ, సుభద్ర, బలరాములుగా తయారయ్యాయి. తిన్నేరు ఉప్పు పెట్టిన చెక్కదు ఆలయంలో ఉండే ప్రసాదానికి వాడే మట్టి కుండలో 7 కుండలు ఒకదానిపై ఒకటి పెడతారు. పై కుండలో వండిన ప్రసాదం మొదటగా ఉడుకుతుంది. ధ్వజస్తంభం ఎటు నుంచి చూసినా మన వైపే కనిపిస్తుంది. గోపురం నీడ ఎప్పుడూ నేలపై పడదు. ఇది ఒక అద్భుతమైన శిల్పకళా చింతన. చక్రధ్వజం ఎటు నుంచి చూసినా మన వైపే తిరుగుతుంది. జగన్నాథుని యొక్క రథయాత్ర ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలైలో జరిగే ఈ ఉత్సవం ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. లక్షలాది భక్తులు పాల్గొంటారు. జగన్నాథుడు, బలరాముడు, సుభద్రమ్మ వారి రథాలను పట్టణ వీధుల్లోకి తీసుకెళ్తారు. జగన్నాథ ఆలయం ఒక ఆధ్యాత్మిక వైభవం మాత్రమే కాదు, భారతీయ సంస్కృతికి ప్రతీక కూడా. ఇది ఆస్తికత, భక్తి మరియు సమాజ సేవకు ప్రతీకగా నిలుస్తుంది. ఇది ఒక్క హిందువులకే కాకుండా ప్రపంచ భక్తులకు పావన కేంద్రంగా నిలుస్తుంది.